అల్లు అర్జున్, తారక్, చరణ్ పరిచయం అక్కర్లేదు ఈ పేర్లకి. యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ తర్వాత టాలీవుడ్లో అత్యంత మార్కెట్ ఉన్న పాన్ ఇండియా హీరోలు రామ్ చరణ్, ఎన్టీఆర్, తారక్. ట్రిపుల్ ఆర్ సినిమాతో పాన్ ఇండియా రేంజ్కి తారక్, చరణ్ సూపర్ సక్సెస్ అందుకుని గ్లోబల్ ఇమేజ్ని సొంతం చేసుకున్నారు. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ పుష్ప సినిమాతో పాన్ ఇండియా స్టార్గా అవతరించాడు. ఈ నేపథ్యంలో ఈ ముగ్గురు నుంచి రాబోయే సినిమాలకు దేశవ్యాప్తంగా క్రేజ్ ఉంది. నెక్స్ట్ వీరి రాబోయే సినిమాల ద్వారా ఒక్కొక్కరికి 300 నుంచి 400 కోట్ల వరకు మార్కెట్ ఉందని చెప్పొచ్చు. వీరి నుంచి వస్తున్న సినిమాల బడ్జెట్ కూడా 200 నుంచి 300 కోట్ల వరకు ఉన్నాయి. ఈ ముగ్గురు పాన్ ఇండియా స్టార్స్లో ముందుగా దేవరా సినిమాతో యంగ్ టైగర్ ఎన్టీఆర్ ప్రేక్షకుల ముందుకి రాబోతున్నారు. ఈ సినిమాపై ఇప్పటికే 350 కోట్లకు పైగా ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగిందని తెలుస్తోంది. సెప్టెంబర్ 27న రిలీజ్ కాబోతున్న దేవరా మూవీ ఖచ్చితంగా వండర్స్ క్రియేట్ చేస్తుందని ఫ్యాన్స్ భావిస్తున్నారు. అలాగే సినిమాకి హిట్ టాక్ వస్తే మాత్రం 600 కోట్ల వరకు దేవరా సినిమా కలెక్ట్ చేసే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. సినిమా తర్వాత రిలీజ్ కాబోతున్న మరో pan India movie icon star Allu Arjun నుంచి వస్తున్న పుష్ప 2. డిసెంబర్ 6న ఈ చిత్రం గ్లోబల్ వైజ్గా 5 భాషల్లో ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఈ సినిమాపై 400 కోట్లకు పైగా ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగిందని భావిస్తున్నారు. ఒక్క తెలుగులోనే 200 కోట్ల వ్యాపారం పుష్ప 2పై జరగడం విశేషం. పుష్ప సినిమా సక్సెస్తో పుష్ప 2పై భారీ అంచనాలు క్రియేట్ అయ్యాయి. ఈ మూవీ 800 నుంచి 1000 కోట్ల వరకు కలెక్ట్ చేసే ఛాన్స్ ఉందని ట్రేడ్ పండితులు అంచనా వేస్తున్నారు. ఈ రెండు సినిమాల తర్వాత రానున్న next pan India cinema global star Ram Charan game changer. ప్రేక్షకుల ముందుకి క్రిస్మస్ ఫెస్టివల్ సందర్భంగా ఈ చిత్రం రిలీజ్ అవుతుందని టాక్ వినిపిస్తుంది. ఈ సినిమాకి 300 కోట్ల వరకు ప్రీ రిలీజ్ బిజినెస్ జరుగుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అయితే ఈ సినిమాకి అనుకున్నంత క్రేజ్ అయితే రాలేదు. కానీ దిల్ రాజు స్ట్రాటజీ ప్రకారం ఏదైనా మ్యాజిక్ జరిగితే ఈ సినిమా కూడా 400 నుంచి 500 కోట్ల మధ్యలో కలెక్షన్ సాధించే అవకాశం ఉందని ట్రేడ్ పండితుల మాట. ఈ విధంగా చూసుకుంటే 2024లో ఈ ముగ్గురు స్టార్స్ నుంచి 2000 కోట్ల వరకు బిజినెస్ అయితే జరగాలి. కానీ బజ్ పరంగా మూడు సినిమాలు ఇంకా క్రేజ్ పెంచుకోవాల్సిన అవసరం ఉంది. ఇక కల్కి సినిమాతో ప్రభాస్ టాలీవుడ్ బాక్సాఫీస్కి 1000 కోట్ల కలెక్షన్లు ఇచ్చాడు. మిగిలిన ముగ్గురు పాన్ ఇండియా స్టార్స్ నుంచి 2000 కోట్ల కలెక్షన్లు ఈ ఏడాది వస్తే ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీలో మార్కెట్ పరంగా టాలీవుడ్ మరోసారి నెంబర్ 1లో నిలుస్తుందని ట్రేడ్ పండితులు అంటున్నారు. మీకు ఈ వీడియో నచ్చిందా? అయితే ఇలాంటి మరెన్నో క్రేజీ సినిమా అప్డేట్స్ కోసం మా ఛానల్ సినిమా సంగతుల్ని ఫాలో అయిపోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.